Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసాను మీ ముందుకి బొబ్బట్టు రెసిపీతో అండి. అయితే ఈ బొబ్బట్టు చేయటం అనేది చాలా కష్టమైన ప్రాసెస్ అనుకుంటారు అందరూ. ఎలాంటి కష్టం లేకుండా చాలా సింపుల్గా, ఈజీగా, ఎలాంటి పప్పు నానబెట్టకుండా సింపుల్గా ఎలా చేయాలో నేను చూపించేస్తానండి. ఈ మెథడ్ ఫాలో అయితే కనుక ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి 1.5 కప్పు వరకు గోధుమ పిండి వేసుకోండి. ఆ తర్వాత దీనిలోకి ఒక చిటికెడంతా ఉప్పు వేసుకోండి. ఈ ఉప్పు వేసుకోవటం మూలంగా పైన పిండి అనేది మనకి చప్పగా లేకుండా టేస్ట్గా ఉంటుంది. అలాగే స్వీట్స్లో కొంచెం ఉప్పు వేస్తే స్వీట్స్ అనేవి వెగటుగా లేకుండా ఉంటాయి. ఇప్పుడు దీనిలో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోండి. ఈ పసుపు వేసుకోవటం మూలంగా బొబ్బట్లు అనేవి మనకి మంచి కలర్లో వస్తాయి. మీకు ఈ పసుపు వేసుకోవడం కనుక ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ నెయ్యి, పసుపు, ఉప్పు ఇవన్నీ పిండిలో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండి ఎట్లయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. కానీ బట్ చపాతీ పిండి అంత గట్టిగా ఉండకూడదండి. ఇది కొంచెం పిండి అనేది మనకి స్టిక్కీ స్టిక్కీగా అయితే ఉండాలి. అలా అయితేనే మనకి ఇది బొబ్బట్టు చేసుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుని కలుపుకుని చూడండి, ఇలా స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే కలుపుకున్నాక ఇప్పుడు పైనుంచి మరొక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని మరొక్కసారి బాగా ఇదంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం మూలంగా ఈ పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. అలాగే మన చేతులకు కూడా అంటకుండా ఉంటుంది. ఒక 2-3 నిమిషాల పాటు ఇక్కడ నేను చూపించే విధంగా పిండిని బాగా మసాజ్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవటం మూలంగా బొబ్బట్లు అనేవి మనకి చాలా మెత్తగా అయితే వస్తాయి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఈ పిండిని అంతా పైనుంచి మరొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ పిండి అంతా డ్రై అవ్వకుండా ఇలా వేసుకున్నాక దీన్ని ఒక 1 అవర్ పాటు నానపెట్టేసుకోవాలండి. మీకు కనుక 1 అవర్ టైం లేకపోతే అట్లీస్ట్ హాఫ్ అన్ అవర్ అయినా నానపెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలోకి ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకుని ఈ బెల్లం అంతా కరగనివ్వాలండి. ఎలాంటి పాకం రానవసరం లేదు, జస్ట్ కరిగితే సరిపోతుంది. అయితే మీకు తీపి ఎక్కువగా కావాలనుకుంటే మరొక అరకప్పు వేసుకోండి. తీపి కొంచెం తక్కువగా ఉన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఇక్కడ నేను చెప్పిన మెజర్మెంట్తో ఒక కప్పు బెల్లం తురుము వేసుకోండి.
ఇలా జస్ట్ మనకి బెల్లం అనేది కరిగితే సరిపోతుందండి, ఎలాంటి పాకం రానవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడయ్యాక ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వ, అదేంటి మనం సూజీ రవ్వ అంటాం చూసారా, ఉప్మా చేసుకుంటాము, ఆ రవ్వను వేసుకుని ఈ రవ్వ అంతా కొంచెం కలర్ చేంజ్ అయ్యి మంచి సువాసన వచ్చే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఒక 2-3 నిమిషాలు ఫ్రై అయ్యాక మన రవ్వ అనేది చక్కగా మంచి సువాసన వస్తూ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీనిలోకి ఏ కప్పుతో అయితే మీరు రవ్వ తీసుకున్నారో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ వేసుకోండి. కంగారు పడకండి, రవ్వ ఏమి ఉండలు కట్టదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఏమి ఉండలు కట్టదు ఇది. ఇలా 3 కప్పులు వాటర్ పోసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకుంటూ కొంచెం ఒక 2 నిమిషాల పాటు గట్టిపడే వరకు ఇదే విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఈ విధంగా కొంచెం గట్టిపడ్డాక ఇప్పుడు మూత పెట్టేసుకుని ఇదంతా చక్కగా ఒక 2 నిమిషాల పాటు మొత్తం దగ్గర పడేటట్టు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసుకుని ఉడికించుకుంటున్నానండి ఇక్కడ నేను. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత, 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, మన రవ్వ అంతా చక్కగా ఈ విధంగా అయితే ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మరొకసారి రవ్వనంతా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదా, ఆ బెల్లం వాటర్ ఈ రవ్వలోకి పోసేసుకోండి. ఈ రవ్వలోకి పోసేసి ఈ రవ్వ అంతా బాగా ఈ బెల్లం నీళ్ళలో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉండి చేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం బెల్లం వాటర్ అంతా రవ్వలో కలిసిపోవాలి. ఇట్లా కలిసిపోయాక కలుపుకుంటూనే మరొక 5 నిమిషాల పాటు ఉడికించుకోండి. కలపటం ఆపకండి, ఎందుకంటే అడుగంటిపోయే ఛాన్స్ ఉంటుంది. కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి. మీకు కావాలంటే ఈ స్టేజ్లో ఇంకొక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఇట్లా గట్టిగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి రవ్వంతా చల్లార పెట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా ఉండే వరకు స్టవ్ ఆన్లో ఉంచకండి, ఎందుకంటే చల్లారాక మరి కొంచెం గట్టి పడిపోతుంది కాబట్టి రవ్వ. ఇప్పుడు ఇది మొత్తం చల్లారాక దీనిలో మరొక 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసి మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవటం మూలంగా ఈ రవ్వ అంతా చాలా స్మూత్గా అవుతుంది. అదేవిధంగా రవ్వ అనేది ఇక్కడ నేను చూపించే కన్సిస్టెన్సీలో ఉండాలండి, లేదంటే మరీ గట్టిగా ఉంటే మనకి లోపల స్టఫింగ్లో సరిగ్గా స్ప్రెడ్ అవ్వదు. ఇప్పుడు చేతిలోకి కొంచెం అంత నెయ్యి అప్లై చేసుకుని ఇక్కడ నేను చూపించే విధంగా కొంచెం చిన్న పిండి ముద్దను తీసుకుని ఈ రకంగా బాల్స్ లాగా చేసుకోవాలి.
చూడండి, చక్కగా నీట్గా ఇట్లా అన్నీ మొత్తం ఈ విధంగా బాల్స్లా చేసేసుకోండి. మరొకసారి చూపిస్తున్నా చూడండి. చేతులకు కొంచెం ఇట్లా నెయ్యి అప్లై చేసుకుని కొంచెం అంతా ఈ రవ్వ ముద్దను తీసుకుని చేతుల్లో అటు ఇటు తిప్పుకుంటూ ఇక్కడ చూపించే విధంగా బాల్ లాగా రెడీ చేసుకోండి. ఇట్లయితే మీకు చేతులకి స్టిక్కీ స్టిక్కీ అవ్వకుండా ఎలాంటి కష్టం లేకుండా సింపుల్గా బాల్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను మొత్తం అంతా ఇట్లా రెడీ చేసేసుకున్నాను. చూసారా, మొత్తం అంతా ఇట్లా బాల్స్ లాగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని తీసుకుందామండి. నేనైతే ఇక్కడ 1 అవర్ పైనే నానపెట్టుకున్నా. మనం ఈ పిండిని ఎంతసేపు నానపెట్టుకుంటే మన బొబ్బట్లు అనేవి అంత పర్ఫెక్ట్గా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఇప్పుడు మరొకసారి మూత తీసి మరొక 2 నిమిషాల పాటు బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ కానీ అరిటాక్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని కొంచెం అంతా నెయ్యి వేసి అప్లై చేసుకోండి. నేనైతే పాలిథిన్ కవర్కి అప్లై చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న గోధుమ పిండిలోంచి ఒక చిన్న పిండి ముద్దని ఇట్లా తీసుకుని ఈ పిండి ముద్ద ఎంతైతే ఉందో దానికన్నా కొంచెం ఎక్కువగా ఉండేటట్టు రవ్వ ముద్దను తీసుకోండి. ఇది దీని లోపల పెట్టేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్ని సైడ్స్ కవర్ అయ్యే విధంగా ఇట్లా క్లోజ్ చేసేసుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా క్లోజ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని ఒకసారి ఒత్తేసుకుని మొత్తం ఒక బాల్ లాగా రెడీ చేసేసుకోండి. ఈ విధంగా ఒక బాల్ లాగా రెడీ చేసుకోవాలి. ఇట్లా రెడీ చేసుకున్న దాన్ని కవర్ మీద పెట్టుకుని ఇట్లా చేత్తో మీకు వీలైనంత సన్నగా అయితే ఒత్తేసుకోండి. మీకు ఎలాంటి చపాతీ కర్ర కానీ ప్రెషర్ కానీ ఏం అవసరం లేదండి, చాలా ఈజీ. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇలా స్మూత్గా చేతులతో ట్యాప్ చేసుకుంటూ నొక్కేసుకున్నారంటే చక్కగా షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, మనకి కవర్ నుంచి ఎంత పర్ఫెక్ట్గా అయితే వస్తుందో. చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోండి. నేనైతే ఇక్కడ నెయ్యి అప్లై చేసుకుంటున్నానండి. బొబ్బట్టుకి నెయ్యి వేస్తేనే టేస్ట్ అనేది మనకి పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బొబ్బట్టుని ఈ ప్యాన్ మీద వేసేయండి. అయితే ఇక్కడ ప్యాన్ అనేది మరీ ఎక్కువ వేడి ఉండకూడదు, జస్ట్ లైట్ హీట్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అయితే ఇది చపాతీలాగా మరీ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి, లైట్గా ఫ్రై అయితేనే బొబ్బట్టు అనేది టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన బొబ్బట్టు అనేది చాలా సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుందండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా మంచి కలర్తో అయితే వచ్చేసిందో. వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thanks for watching.